హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో జున్ను అండి. మొన్న నైటు మా గేదె ఈనింది. నిన్న ఉదయమే పాలు తీసి జున్ను చేశాను. మామూలుగా ఎప్పుడు మనం చేసుకునే రెగ్యులర్ స్టైల్లో కాకుండా ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. జున్ను చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. ఈ స్టైల్లో మనం జున్ను ప్రిపేర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో లేకుండా బయట పెట్టుకున్న ఫ్రెష్గా ఉంటుందండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనం బేకరీలో కలాకండ్ స్వీట్ తింటుంటాం కదండి, దాదాపు ఈ జున్ను టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని మనకి కావాల్సినన్ని పాలు, మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని అండి, పాలు ఇలా నీట్గా ఫిల్టర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక లీటర్ వరకు తీసుకున్నానండి పాలు. పాలు ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. జున్ను ప్రిపేర్ చేసుకోవటానికి మనం స్టీల్ గిన్నె యూస్ చేస్తున్నాం కదా, వాటర్ మరిగి గిన్నె నల్లగా కాకుండా ఉండటానికి ఇలా కొద్దిగా చింతపండు వేసి ఇలాంటిది ఒకటి మనం వంటింట్లో వాడుతుంటాం కదండి, స్టాండ్ పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలండి. గిన్నె పైన మూత పెట్టుకుంటే వాటరు త్వరగా మరుగుతాయి. ఇలా ప్లేట్ పెట్టుకొని కాస్త మరిగిన తర్వాత మనం ముందుగా వడేసి పెట్టుకున్న పాల గిన్నెని అందులో పెట్టుకోవాలండి. వాటరు ఇలా మరగడం స్టార్ట్ అయిన వెంటనే మనం పాల గిన్నె పెట్టుకోవాలండి. పూర్తిగా మరిగే వరకు ఉంటే బాగా హీట్ ఉంటుంది, మనం పెట్టలేం పాల గిన్నె. ఇలా పాల గిన్నె పెట్టిన తర్వాత గిన్నె పైన ఒక మూత పెట్టి పైన కూడా ఇలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి ప్లేట్ పెట్టుకోవాలండి. లోపల గిన్నెకు ప్లేట్ ఎందుకంటే వాటర్ ఉడుకుతున్నప్పుడు ఆ ప్లేట్కి ఆవిరి వచ్చి ఆ వాటర్ అంతా జున్నులో పడి జున్ను వాటరీగా కాకుండా ఉండటానికి లోపల ప్లేట్ పెట్టుకోవాలి. బయట కూడా పూర్తి ప్లేట్ క్లోజ్ చేస్తే వాటర్ ఉడుకుతున్నప్పుడు వాటర్ మొత్తం పైకి వచ్చి జున్ను లోపలికి పోతాయి. అందుకే ప్లేటు పూర్తిగా కాకుండా సగానికి క్లోజ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మనం ఒకసారి చెక్ చేద్దామండి. పది నిమిషాలకి ఇలా ప్లేట్ జాగ్రత్తగా తీసి మనం ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకుంటే జున్ను ఉడికిందా లేదా తెలుస్తుందండి. చూడండి, ఇంకా కాస్త ఉడకాలి జున్ను. అలా పాలు ఏమాత్రం అంటకుండా ఉంటే ఫోర్క్కి అప్పుడు జున్ను బాగా ఉడికినట్టు. మరొకసారి ఇలా ప్లేట్ క్లోజ్ చేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మరిగించుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అప్పుడే జున్ను త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకుని మూత తీసి ఒకసారి మనం అదే ఫోర్క్తో చెక్ చేసుకుందాము. ఈ జున్ను అచ్చం మన పన్నీర్ లాగే ఉంటుందండి, అంత గట్టిగా ఉంటుంది. ఫస్ట్ డే అయితేనే ఇంత గట్టిగా వస్తుందండి, సెకండ్ డే అయితే ఇంత గట్టిగా రాదు. చూడండి, ఫోర్క్కి అసలు ఏమాత్రం పాలు అంటుకోలేదు. ఇప్పుడు మనకి జున్ను పర్ఫెక్ట్గా అయ్యిందండి. ఇప్పుడు గిన్నె పైన క్లోజ్ చేసి స్టవ్ని ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేద్దామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత జున్ను చల్లారి రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది. అప్పుడు జున్ను గిన్నె బయటికి తీసుకుందామండి. జున్ను చాలా నీట్గా వచ్చిందండి. అచ్చం మన పన్నీర్ లాగే ఉంది, అంత గట్టిగా ఉందండి జున్ను ఇది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం స్టీల్ గిన్నెలో వాటర్ మరిగించుకున్నా కూడా గిన్నె నల్లగా కాలేదు చూడండి. చింతపండు వేసుకుంటే అలా గిన్నె నల్లగా కాకుండా ఉంటుంది. జున్ను గిన్నె బయటికి తీసుకున్న తర్వాత ఇలా అంచుల ఎంపటి ఒక నైఫ్తో దాన్ని ఇలా లూజ్ చేసుకోవాలండి. అప్పుడే జున్ను నీట్గా వస్తుంది. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని జున్ను గిన్నె దానిపైన బోర్లిచ్చి పైన ఒక నైఫ్తో కానీ గరిటతో కానీ స్మూత్గా కొట్టుకుంటే అడుగున ఉన్న జున్ను లూజ్ అయ్యి బాగా ఈజీగా వస్తుందండి జున్ను. ఇలా కొట్టుకున్న తర్వాత మనం గిన్నెను పైకి తీద్దాం. చూడండి, చాలా గట్టిగా ఉండటం వల్ల జున్ను సగం మాత్రమే వచ్చింది, మిగతా సగం గిన్నెలోనే ఉందండి. ఆ సగం కూడా నీట్గా తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. జున్ను మొత్తం ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలాంటిది ఒక పెద్ద ప్లేట్ తీసుకొని కొబ్బరి తురుము తీసుకుందామండి. ఈ కొబ్బరి తురుముకి పెద్దగా ఉంటాయి కదండి హోల్స్, ఆ హోల్స్తో మన జున్ను తురుముకుంటే జున్ను తురుము నీట్గా వస్తుంది. హోల్స్కి నీట్గా స్మూత్గా అంటూ ఉంటే జున్ను తురుము నీట్గా వస్తుందండి. మనం పెద్దగా ఫోర్స్ చేసి రఫ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. స్మూత్గా తురుముకుంటే ఇలా నీట్గా తురుము వస్తుందండి. మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న జున్నును మొత్తం నీట్గా తురుముకొని ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అచ్చం మన చీజ్ కానీ లేకపోతే పన్నీర్ కానీ తురుముకుంటే ఎలా కనిపిస్తుందో అచ్చం ఈ జున్ను కూడా అలాగే కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఈ జున్ను తురుములోకి చక్కెరను యాడ్ చేసుకుందామండి. నేను లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలకి కాను ముప్పావు చక్కెరని యాడ్ చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం పాల కంటే కాస్త తక్కువగా చక్కెర తీసుకుంటే సరిపోతుంది. చక్కెర జున్ను మిశ్రమాన్ని నీట్గా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి బాండ్లీ కానీ ఒక పెద్ద గిన్నె కానీ పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న జున్ను చక్కెర మిశ్రమాన్ని గిన్నెలోకి వేసుకుని స్టవ్ వెలిగించుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ వేడి చేసుకుందామండి. ఖచ్చితంగా బాగా కలుపుకోవాలి, లేదంటే స్టీల్ గిన్నె మంట హై ఫ్లేమ్లో ఉంది కదండి, అడుగంటుతుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి చక్కెర మెల్ట్ అయ్యి ఇలా వాటర్ వస్తాయండి. చక్కెర మెల్ట్ అవ్వడం వల్లనే కాకుండా మన జున్నులో కూడా వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కూడా రిలీజ్ అయ్యి బాగా ఉడికి వాటర్ వస్తాయి. వాటర్ వచ్చిన తర్వాత రెండు నిమిషాలకు ఒకసారి నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చక్కెర మెల్ట్ అయ్యి జున్నులో వాటర్ కూడా రిలీజ్ అయ్యే కొద్దీ ఇలా వాటర్ ఎక్కువయ్యి బాగా ఉడుకుతూ ఉంటుందండి. మొత్తం ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే బాగా టైం తీసుకుంటుందండి. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో, మొత్తం ఈ వాటర్ అన్నీ ఎగిరిపోతే చక్కెర లేత తీగ పాకం వస్తుందండి. అప్పుడు మనకి జున్ను రెడీ అయిపోయినట్టే. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి జున్నులో వాటర్ కంటెంట్ మొత్తం పోయి చక్కెర మాత్రమే మిగులుతుందండి. ఇప్పుడు మనం దగ్గరుండి చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత జున్ను ఇలా తయారవుతుంది. మనం కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసుకోవచ్చండి. మనం ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకుంటే కలాకండ్ ఎలా ఉంటుందో అంత మెత్తగా స్మూత్గా ఉంటుంది. లేదు మనకి ఇంకాస్త రఫ్గా కావాలి అనుకుంటే ఇంకాసేపు ఉడికించుకోవచ్చండి. ఈ చక్కెర వాటర్ మొత్తం పోయిన తర్వాత తీసేసుకుంటే కొంచెం గట్టిగా, అంటే లైక్ మనం మైసూర్ పాకు అలా ఉంటుంది కదండి, అలా ఉంటుంది. మన టేస్ట్ ప్రకారం మనకి ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత జున్నుని పీసులుగా కట్ చేసుకోవటానికి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న జున్నుని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. జున్ను మొత్తాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గరిటెతో నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం ద్వారా మనం కట్ చేసుకున్నప్పుడు పీసులు నీట్గా వస్తాయండి. చక్కెర కూడా నీట్గా ఇమిరిపోతుంది. లేకపోతే పైన పొడి పొడిగా ఉండి షుగర్ సిరప్ అంతా కిందికి దిగిపోతుందండి. ఇలా నీట్గా గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైకి పెప్పర్ చల్లుకుందాము. ఇందులోకి యాలకులు కొద్దిగా మిరియాలు కలిసి దంచుకున్నాను. జున్ను వాతం అని అంటారు కదండి పెద్దలు, ఆ వాతం తగ్గించటానికి ఈ మిరియాల పొడి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మిరియాల పొడి చల్లుకుంటే జున్ను రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన జున్నుని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఇలా నైఫ్ తీసుకొని మనకి కావాల్సినంత సైజులో మనకి నచ్చిన షేప్లో ఈ జున్నుని పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జున్ను రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం జున్ను చేసుకుంటే ఒకటి రెండు రోజులు మాత్రమే స్టోర్ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెడితే. ఇది బయట పెట్టినా కూడా వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా కాస్త గట్టిగా చేసుకుంటే పది రోజులైనా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో పీసులు. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ జున్నుని. జున్ను ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుందండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి.